Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను అనమాట. నాని హాయ్ చెప్పా.
హాయ్.
మా ఆయన గొంతు చూసారు అలా పెద్ద చాలా దారుణంగా ఉందనమాట. అసలు
ఇదే ఇది పట్టేస్తుంది, ముక్కు బ్లాక్ అయిపోతుంది, నోట్లో మాట రావట్లేదు. ఫస్ట్ టైం
గొంతు నొప్పిగా ఉంది, చాలా చలి ఎక్కువగా ఉంది, లేకబుద్ధి కావట్లేదు సన్నీ అనమాట. బట్ పాపకి, పెద్ద పాపకి స్కూల్ కాబట్టి ఇంకా పంపించేసాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఎగ్గుక్కిరి చేశాను, తనకి రైస్ పెట్టేసి ఎగ్గుక్కిరి కలిపేసి మార్నింగ్ పాలు తాగేసి వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు మాకు బ్రేక్ఫాస్ట్. హో, మాటలు కూడా నాకు రావట్లేదు చూసారా, హెల్త్ బాగాలేదనమాట కొంచెం నాకు. సో దానివల్ల అలా ఉంది, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు బొంబాయి చట్నీ చేయాలి, అలానే కుడుము పెట్టాలి. మధ్యాహ్నం ఫిష్ తెమ్మని చెప్పాను మా ఆయనకి, ఫిష్ తెచ్చారు. చాలా రోజులు అయిపోయింది కదా పులుసు పెట్టుకుందామని చెప్పేసి. ఇంకా ఫిష్కి గట్ట తాలింపు పెట్టాలి. ఈరోజు కొంచెం ఎక్కువగానే పని ఉంది, ఆ పనులన్నీ చేసుకుని మా లెనిష్ పాప అయితే నాకు ఈ ఫ్లవర్ తెచ్చిచ్చింది. లెని హాయ్ చెప్పు. సో అది మ్యాటర్ అండి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం. సో ఇప్పుడే ఇంకా ఉల్లిపాయలు అయితే తాలింపు పెడుతున్నా, ఆదర్శ కోసేసాడు. అమ్మా ఇదిగోండి ఇడ్లీ రుబ్బు. ఇక్కడైతే కుడుము పెట్టడానికి పక్కన రెడీగా ఉంచుకున్నా. ఇది ఫాస్ట్గా వేగిపోతే ఆ పక్కన నీళ్ళేసి కుడుము పెట్టేస్తాను. ఇక్కడైతే ఫిష్ కడిగేసి సైడ్కి ఉన్నది, కరివేపాకు కడిగేసి ఇప్పుడు దీనిలోకి వెయ్యాలి. ఈ చలికి వంట కూడా వెంగ అవ్వట్లేదు అనమాట. అప్పుడు ఫాస్ట్గా ఏగిపోయేవి, ఇప్పుడు ఫాస్ట్గా ఏగట్లేదు. ఎక్కడికి వెళ్ళావు నాని?
Lambasingi view point.
అవునా,
ఇప్పుడు నర్సీపట్నం కూడా లంబసింగిలా తయారైపోయింది. మా ఇంటి వెనకాల చూడండి ఎంత మంచు పడుతుందో.
టైం మళ్ళీ నైన్ అవుతుంది.
నైన్ అయిపోతుంది దగ్గర దగ్గర.
చూడండి ఆ మంచు చూడండి, దారుణంగా.
ఇంకా సన్ రైజ్ రాలేదు. సన్ రైజ్ వస్తే ఆ వ్యూ కూడా బాగుంటుంది. దాన్ని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, సన్ రైజ్ అవ్వట్లేదు.
అవును, బొంబాయి చట్నీ కూడా రెడీ చేసేసినాము, ఆయన అయితే తింటున్నారనమాట. ఇక తాలింపు పెట్టడానికి ఉల్లిపాయలు కోసాను, ఇక్కడ టమాటీ, పచ్చిమిర్చి, అలానే కరివేపాకు, నెక్స్ట్ చింతపండు కొంచెం నానబెట్టాను. అలానే మిక్సీ గిన్నెలోకి ఒక ఉల్లిపాయలు అనమాట, మరి కొంచెం ఉల్లిపాయలు ఆడడానికి ఈ ఉల్లిపాయలు వచ్చేసరికి మిక్సీ కొడతానమాట. సో అంటే కొంచెం జ్యూస్ ఎక్కువగా వస్తుంది కదా, అందుకోసం ఇన్ని రకాల ఉల్లిపాయలు. ఇక్కడైతే లోతు గిన్నె అయితే పెట్టాను అనమాట. చేపల పులుసు కాబట్టి మాత్రం వండాలి. నేనైతే నిండుగా చేస్తానండి, తృప్తిగా తింటామన్నమాట మేము చేసుకున్నప్పుడు. నెక్స్ట్ పులుసు పులుసు లాగే ఉంచుకుంటా చిక్కగా, మరి ఏమొచ్చును. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా నా పని చేసేస్తా. సో ఇక్కడైతే వేపుతున్నాను అనమాట. ఇది మరి కొంచెం ఎర్రగా ఏగాలండి. అంతలోపు అయితే దీనిలో వేయడానికి మసాలా పౌడర్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు అన్నీ ఉంచాను సైడ్కి. అది వాటర్ ఎక్కువ వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తే సరిపోతుంది. ఇంక ఇప్పుడే చింతపండు పుల్ల అయితే వేసానండి. చూసారా ఎంత పులుసు పెట్టాను, ఇంకా మరగాలండి. తర్వాత కొంచెం బెల్లం వేయాలి. ఇంకా ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ మాత్రం పులుసు ఉంటే కానీ మాకు దిగదనమాట, ఎందుకంటే మేము ఎక్కువ పులుసు కలుపుకుంటాము. సో చాలా బాగుంది టేస్ట్ అయితే, స్మెల్ కూడా బాగా వస్తుంది. అందరూ గ్రేవీగా ఉంచుకుంటారు కదా, సో మాకు అలా నచ్చదు. చేపల పులుసుకి మాత్రం ఎలానే ఉంచుకుంటాను. మామూలు చేపలు గ్రేవీగా వండుకుంటాం కదా మసాలా వేసి, అది మళ్ళీ కొంచెం కూరలాగా దగ్గరగా ఉంచుతాను. ఈ చే పులుసు పెట్టినప్పుడు మాత్రం పులుసు అయితే చాలా ఎక్కువ ఉంచుకుంటాను, ఎందుకంటే మిగిలిపోతే రేపు కూడా తినడానికి టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. అదే చాలామంది నా చేపల పులుసు చూసి ఏంటి అంత పలుచగా నీళ్ళు నీళ్ళలాగా ఉంచామన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది కదండి. చేపల పులుసులో నాకు ఇలాగే ఇష్టం అనమాట, మా ఆయనకి కూడా ఇలానే ఇష్టం అనమాట, అందుకే అలా ఉంచుకున్నాం. ఇంకా వీడియో ఒకటి ఎడిటింగ్ ఉంది, అది ఎడిటింగ్ చేస్తున్నామా. తమ్ముడు స్వామిది అప్పుడు వెళ్ళిందంతా వీడియోలు పంపించారు, అవన్నీ కూర్చొని ఎప్పుడు పెట్టాను తెలుసు ఎడిటింగ్కి. ఈరోజు ఏటో దానికి టైం అవ్వట్లేదు అసలు. ఇగో ఎత్తుకో ఫస్ట్, నేను కుక్కర్ పెట్టేసి మిగతా పని చేసేస్తా అయిపోయింది. ఇంకా పులుసు అనుకున్న తర్వాత మధ్యాహ్నం తృప్తిగా తినేసాము. మధ్యాహ్నం తిన్నప్పుడు కూడా తీయలేదనమాట. ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ లోపే నేను తింటాను అనమాట. సిక్స్ దాటితే ఇంకా తినము నైట్ టైము, అందుకోసం ఇంకొక రౌండ్ వేసేస్తాను అనమాట చేపల పులుసు అయితే. ఇప్పుడైతే నాలుగు ముక్కలు చక్కగా వేసుకొని పులుసు వేసుకొని కమ్మగా అన్నం తింటున్నా. కడుపుకి ఇది ఎంత హ్యాపీగా ఎంత హాయిగా ఉందో తెలియదు, చాలా టేస్టీగా ఉంది. ఇంకా తినేసి చక్కగా పడుకుని పోతాను.